నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు శ్రీ లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది? ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం, సంవత్సరం అంతా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
చాలా చక్కగా అడిగారండి. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ ఈ యొక్క లగ్నము లేదా రాశి వారి కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారి గురించి మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ఒక ప్రత్యేకత ఉంటుందండి. కుంభరాశి వారికి వాళ్ళు ఆనందంగా ఉంటారు, పక్క వాళ్ళని ఆనందంగా ఉంచాలనే స్వభావం అండి వాళ్ళది. ఒక్క ముక్కలో చెప్పాలంటే, ఎందుకంటే న్యాచురల్ 11th house అది. అంటే ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఉంటారు, హార్ట్ఫుల్గా ఏదైనా చేస్తారు వారు కుంభరాశి వారు. అదొక గొప్ప లక్షణం వారికి. అయితే వీరికి ఆదాయము వ్యయము చూసుకున్నట్లయితే 8 14, అంటే ఆదాయం ఒక 8 లక్షలు సంపాదిస్తే 8 లక్షలు కావచ్చు, కోట్లు కావచ్చు, 14 లక్షలు ఖర్చు అని చూపిస్తుంది. వెంటనే అయ్యో బాబా ఏంటి 14 లక్షలు అని ఏమీ కంగారు పడక్కర్లే, దీన్ని మార్చుకోవచ్చు అని చెప్తుంది శాస్త్రం. ఎలా మార్చుకోవచ్చు అండి, అక్కడ రాసేసింది కదా అనిపిస్తుంది. ఫ్రీ వీల్ అని ఒకటి ఉంటుందండి, ఫ్రీ వీల్. ఆ ఫ్రీ వీల్ ఏం చేస్తుందంటే మనం పడేటువంటి కష్టానికి ఫలితం ఇస్తుంది. అయితే వీళ్ళకి ఇంకొక శుభవార్త ఏమిటంటే జన్మం నుంచి శని వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడైతే జన్మం నుంచి రెండులోకి వెళ్తున్నాడో ఫస్ట్ తల మీద ఏదో పెద్ద రాయి పక్కన పెట్టినట్టు అవుతుంది వీరికి. అయితే ఈ ఆదాయం పెంచుకోవడం ఎలాగండి, రెండులోకి శని ఉన్నాడు కదా, గురురాశి అయింది కాబట్టి కాలభైరవ అష్టకం కానీ దత్తాత్రేయుడి యొక్క స్తోత్రపఠనం కానీ చేశారంటే రెండు ఒక ఎట్ ఏ సేమ్ టైం వీళ్ళకి రిలీఫ్ వస్తుంది. ఎలాగా ఆదాయము పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది. అదేవిధంగా కాస్త బెల్లం గోవుకు తినిపించడం, గోసేవ చేయడం ఖచ్చితంగా ఖర్చు తగ్గుతుందండి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక రాజ్యపూజ్యం అవమానం కనుక తీసుకుంటే 7 5, అంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య 7 ఉంటే అవమానించే వాళ్ళ సంఖ్య 5 ఉంది కాబట్టి పెద్దగా భయపడవలసిన పని లేదు. ఇంకా తగ్గించుకోవాలండి, అమ్మ అవమానాలు తట్టుకోలేకపోతున్నాము అని అంటే కనుక నేను ఒకటే చెప్తాను, ఒక్క 10 నిమిషాలు రోజు కనుక లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకుంటే 100కి 100% వీళ్ళ అవమానాలు తగ్గిపోతాయి. అయితే ఇక్కడ వీళ్ళు మొదటి 3 నెలలు మాత్రం అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం, లేదా సహోదర వర్గంతో ఏదైనా చిన్న గొడవ, డిస్కషన్స్ లాంటివి ఉంటాయి. వాటికి కొంచెం దూరంగా ఉండగలిగితే, అంటే సహోదరుడి కోసం వీళ్ళు వెళ్ళి పోరాడితే వీళ్ళకి అవమానం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి జాగ్రత్తగా కనుక ఉండగలిగితే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఇక మిగతా గ్రహస్థితి ఎప్పుడైనా సరేనండి ఒకటే, రాహువు, కేతువు, గురువు, శని మేజర్ ప్లానెట్స్ సంవత్సర ఫలితాలు చెప్పుకునేటువంటి, అంటే మేజర్ రోల్ వీళ్ళు ప్లే చేస్తారు. మనకి ఏదైనా మేజర్గా ఒక లైఫ్లో ఒక ఇన్సిడెంట్ జరగాలంటే పెళ్ళి, సంతానము, లేకపోతే ఒక ఉద్యోగం, ఇవన్నీ జరగడానికి ఈ ప్లానెట్స్ మెయిన్గా రూల్ ప్లే చేస్తాయి, విదేశాలకు వెళ్ళడం లాంటివి. ఈ శని రెండులో ఉన్నాడు. శని రెండులో ఉండగానే అందరూ భయపడతారు, అయ్యి బాబా ఏమండి శని రెండులో ఉన్నాడండి, ఏమిటండి పరిస్థితి అంటారు. కానీ ఇక్కడ నేను ఒకటే చెప్తా, మీ లగ్నాధిపతి రెండులో ఉన్నాడు, మీ లగ్నాధిపతి 2లో ఉన్నాడంటే దాని అర్థం ఏంటి? మీరు గనక టీచింగ్స్ లైన్సో, కన్సల్టెన్సీయో, బంగారు వ్యాపారమో, లేకపోతే ఎవరికైనా ఏదైనా గైడ్ చేసే దాంట్లో మీరు కనుక వెళ్ళగలిగితే మీకు డబ్బులు ఇస్తాడు అక్కడ. ఎంతసేపు శని రెండులో ఉన్నాడు, డబ్బులు రావట్లేదు, డబ్బుల గురించి భయం, ఏం భయపడాల్సిన పని లేదు. ఇందాక మనం చెప్పినటువంటి మంత్రం, దాంతోపాటు ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అయిన నమః, ఖచ్చితంగా ధనయోగం పెరుగుతుంది. ఇక అలాగే పంచమ గురువు వీళ్ళకి, ఎందుకంటే మే 15 నుంచి పంచమంలోకి వెళ్తాడు గురువు. ఇది పర్టికులర్గా వీళ్ళకి మాత్రమే కాకుండా వీళ్ళ సంతానానికి కూడా ధనయోగాన్ని ఇస్తాడు ఇక్కడ ఒకటి. రెండవది, సంతానం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది. వీళ్ళు చాలామంది చూడండి, అయ్యో సంతానం వివాహం 4 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది అంటుంటారు చూసారా. ఈ పంచమ గురువు ఎప్పుడు కూడా సంతానం ఇచ్చే కారకుడు కాబట్టి అక్కడ యోగం ఇస్తుంది. ఆ గురువు అక్కడ ఉండడమే కాకుండా అక్కడున్న గురువు ఏం చేస్తాడంటే హయ్యర్ ఎడ్యుకేషన్కి తోడ్పడటము, బిజినెస్ డెవలప్మెంట్స్కి తోడ్పడటం ఇస్తాడు ఇక్కడ. అంటే మీకు రెండులో శని ఉన్నా మీరు ఏం భయపడకండి, ఈ గురువు ఇక్కడ లాభాన్ని ఇచ్చేటువంటి దాన్ని చూస్తున్నాడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అలాగే కేతు పర్టికులర్గా చూసుకున్నట్లయితే కేతు సప్తమంలోకి వెళ్తున్నాడండి. రాహు లగ్నంలోకి వస్తున్నాడు, కేతు సప్తమంలోకి వెళ్తున్నాడు. కాబట్టి ఇక్కడ వీరు ఏదైనా వివాహ నిర్ణయాలు జూన్ లోపల చేసుకోవడం మంచిది. జూన్ దాటితే నన్ను అడిగితే ఏం చెప్తానంటే జూన్ దాటిన తర్వాత ఒక సంవత్సరం ఆగమని చెప్తా.
కష్టతరం అవుతుంది.
అంటే ఏమి లేదు, చిన్న చిన్న విషయాలకే ఏదో అనుకోవడం ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి చిన్న చిన్న ఈగో క్లాషెస్ వస్తాయి కాబట్టి, లేదంటే మేము ఆల్రెడీ జూన్ తర్వాత ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది ముహూర్తం కూడా ఎలాగా అంటే నేను ఒకటే చెప్తా, మీరు జూన్ తర్వాత ఒక సంవత్సరంన్నర పాటు వీలున్నప్పుడల్లా కూడా రాహు కేతు దగ్గర దీపారాధన చేయండి, ఖచ్చితంగా మీకు ఆ దోషం అనేటువంటిది అంటదు. అలాగే జూన్ తర్వాత ముఖ్యంగా గవర్నమెంట్ పీపుల్ని ఎవరినైనా మీరు పార్ట్నర్షిప్గా తీసుకునేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ పేర్ల మీద వ్యాపారాలు ఉండకూడదని వాళ్ళు మనీ పెడుతూ ఇంకొకరితో పార్ట్నర్షిప్లోకి వస్తారు, స్లీపింగ్ పార్ట్నర్స్ లాగా.
స్లీపింగ్ పార్ట్నర్స్.
అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది అయితే రాహు రాశిలోకి వస్తున్నందుకు విదేశీ యోగాలు కూడా వీళ్ళకి చక్కగా ఫలిస్తాయి, దానికి ఏమి ఇబ్బంది లేదు. అది విద్యార్థుల పరిస్థితి బాగుంటుందండి.
విద్యార్థుల పరిస్థితి ఏంటి గురుగారు మరి?
హయ్యర్ ఎడ్యుకేషన్, ఎందుకంటే 9వ స్థానం మీద గురువు దృష్టి కదా. ఎప్పుడైనా ఎవరైనా ఉన్నత విద్యలకు వెళ్తారా అంటే వాళ్ళు 9వ స్థానాన్ని చెక్ చేసుకోవాలి, దాని మీద గురువు దృష్టి ఉంది. So no need to worry. అది
సో రియల్ ఎస్టేట్లోను స్టాక్ మార్కెట్లోను పెట్టుబడులు పెట్టుకోవచ్చు అంటారా? అది కలిసి వస్తుందంటారా ఈ సంవత్సరం అంతా వీళ్ళకి?
ఒకటండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, స్టాక్ మార్కెట్ అనేటువంటిది అది పర్టికులర్ కాంబినేషన్ ఉండాలి ఎవరికైనా. అది ఏమిటో చెప్తాను నేను మీకు. 2వ స్థానం అంటే ధనము, 5వ స్థానం అంటే మీ స్పాంటేనియస్నెస్. స్టాక్ మార్కెట్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఎప్పుడు ఎంటర్ అవ్వాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి, అది తెలియకపోతే నష్టపోతాడు. అంటే పంచమ స్థానం is exit and entry స్థానం. అలాగే అష్టమ స్థానం అంటే ఆకస్మికంగా రావడం, ఆ స్థానం బాగుండాలి వ్యక్తికి. లాభస్థానం ఆకస్మికంగా లాభం రావడం అంటే ఏంటి, ధనము, ఆలోచన, ఆకస్మిక లాభం, ఈ కాంబినేషన్ ఉండాలి ఎవరికైనా స్టాక్ మార్కెట్లో రాణించాలంటే. నేను పెద్ద పెద్ద వాళ్ళు ఈ స్టాక్ మార్కెట్లో వేల కోట్లు సంపాదించిన వాళ్ళ జాతకాలు నేను పరిశీలన చేస్తే ఎప్పుడు వాళ్ళకి వచ్చాయి, ఎప్పుడు పోయాయి, ఎందుకు వాళ్ళకి కలిసి వచ్చాయి, ఎందుకు వాళ్ళకి కలిసి రాలేదు అనేటువంటిది ఒక దాదాపుగా ఒక 30-40 వేలు జాతకాలు తీసుకుంటే నాకు అర్థమైన విషయం ఏంటంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళని ఎవరు ఆపలేకపోతున్నారు. ఈ కాంబినేషన్తో పాటు ఇంకోటి ఉండాలి, ఏమిటంటే నీచభంగ రాజయోగము లేదా విపరీత రాజయోగం అంటారు. వాళ్ళకి తక్కువ కష్టంతో ఎక్కువ మనీ వచ్చే యోగం ఉంటుంది. మరి ఏమంటే మరి అందరికీ ఎందుకు ఉండదు ఈ యోగం అంటే వీళ్ళు పూర్వజన్మలో చేసిన కర్మ. అది ఎలాంటి కర్మ అంటే చెప్తాను చూడండి. ఒక ఊరంతా ఏదో పాడైపోతుంది, ఏదో కరువు వచ్చింది, ఈయన దగ్గర ఉన్న డబ్బులు మొత్తం ఊరికి పంచేశాడు. అంత గొప్ప కర్మ చేశాడు కాబట్టి ఒక చిన్న స్టాక్ మార్కెట్లో ఒక చిన్న దీంతో వేల కోట్లు వస్తుంటాయి ఆయనకి. అంటే పూర్వజన్మలో చేసిన కర్మే ఇక్కడ ఇస్తుంది, ఏ కర్మ చేయనోడికి ఏమి ఇక్కడ ఏమి ఇవ్వదు. కాబట్టి స్టాక్ మార్కెట్లో కుంభలగ్నం వారికి ఉండే ఒక గొప్ప ఇదేంటంటే స్టాక్ మార్కెట్ వీరికి ఎంతో కొంత యాప్ట్ అవుద్ది. కాకపోతే వీళ్ళు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే స్టాక్ మార్కెట్లో ప్రాపర్గా నేర్చుకోరు, దాని గురించి నేర్చుకున్న దాన్ని పర్ఫెక్ట్గా అప్లై చేయరు. నేర్చుకోవడం ఒక ఎత్తు, అప్లై చేయడం ఒక ఎత్తు, ఈ కాంబినేషన్ ఉండడం ఒక ఎత్తు.
ఒక సినిమాలో డైలాగ్ కూడా ఉంటుంది, ఎప్పుడు మొదలు పెట్టామని కాదు ఎప్పుడు ఆపామనేదే ముఖ్యమని ఒక సినిమాలో.
ఎప్పుడు వచ్చావని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నట్టుగా అట్లా ఏంటంటే ఈ మిస్టేక్స్ జరుగుతుంటాయి.
అవును అవునవును.
బట్ నా సజెషన్ ఏంటంటే ఎవరికైనా నేను ఇందాక చెప్పినట్టుగా 25811 కాంబినేషన్ చూసుకుంటూ మీరు విపరీత నీచభంగ రాజయోగాలు ఉన్న వాళ్ళే ఎంటర్ అవ్వమని చెప్తా. అదర్వైజ్ ఎందుకు డబ్బులు వేస్ట్, పాపం ఇబ్బంది పడతారని.
ఇక గురుగారు, ఆకస్మిక ధనప్రాప్తి కావచ్చు, అనుకోని ప్రయాణాలు కావచ్చు, ఇవన్నీ వాళ్ళకి లాభదాయకమే అంటారు ఈ సంవత్సరం అంతా కూడా?
అవును, లాభదాయకంగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కొంతవరకు చూసుకుంటే గురువు ఎప్పుడైతే పంచమానంలో ఉన్నాడో ఇది కొంతవరకు ఆలోచన విధానంలో చాలా మటుకు పాజిటివ్నెస్ని ఇస్తాడు. పంచమంలో గురువు ఉన్నప్పుడు సంతాన యోగాన్ని ఇస్తాడు, కొత్త స్నేహితుల వల్ల కొంతవరకు మంచి ఫలితాలు ఇస్తాడు. ప్రయాణాలు అంటారా, ప్రయాణాలు మాత్రం కుంభం వారు ఒక మొదటి 3 నెలలు షార్ట్ జర్నీ చేసే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. షార్ట్ జర్నీస్ దగ్గర దగ్గర తిరిగే విషయాల్లో ఇది ప్రధానంగా జాగ్రత్తగా ఉండాలి. మొదటి 3 నెలలు జాబ్ విషయంలో కూడా కొంచెం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఇక్కడ ఏమవుద్దంటే దశమాధిపతి నీచ కదా, నువ్వు నాకు జాబ్ ఇచ్చేది ఏంటి, నేను నీ దగ్గర చేసేది ఏంటి ఆవేశంలో వెళ్ళిపోతారు, ఎక్కువ ఉంటుంది.
క్రోషం ఎక్కువ ఉంటుంది వాళ్ళకి.
ఎందుకంటే కుజుడు 6వ స్థానంలో ఉన్నాడు, పరాక్రమ స్థానంలో ఉన్నాడు, పౌరుష పరాక్రమాలు పెరిగిపోతాయి. ఆ సమయానికి వచ్చేసిన తర్వాత అప్పుడు ఆలోచిస్తూ కూర్చుంటారు, రూమ్లో కూర్చున్నారు, ఏంటి నేను ఏదో తప్పు చేశాను ఏదో. కాబట్టి ఈ నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. చేసుకుంటూ విష్ణువుని ఎంత ఆరాధిస్తే, దత్తాత్రేయుని ఎంత ఆరాధిస్తే అంత చక్కటి ఫలితాలు వస్తాయి వీరికి. అది
సో కుంభరాశి వాళ్ళకి అంతా కూడా సంవత్సరం బాగా కలిసి రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకున్న గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.